Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ అందరూ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, ఎంతగానో మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదండి, మీ సంతోషాన్ని మాకు తెలియపరుస్తున్నారు ఫోన్ కాల్స్ ద్వారా. మరి కొంతమంది అయితే ఈ కార్యక్రమానికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి వాక్యం నేర్చుకుందాము. నిర్గమకాండం పదిహేను అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి. మోషే ఆ
ఎర్ర సముద్రం నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యము వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి.
జనులను సాగజేయగా వారు షూరు అరణ్యము వెళ్ళి ఆ మూడు దినము నడిచిరి.
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
ఆ అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
అంతలో వారు మారాకు చేరిరి.
ఆ మారాకు చేరిరి.
మారా నీళ్లు చేదైనవి గనుక
మారా నీళ్లు చేదైనవి గనుక. ప్రార్థన. ప్రభువా, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి మోషే నడిపిస్తూ అరణ్య మార్గం గుండా వాళ్ళని తీసుకుని వెళుతున్నారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే, వీరు మారా అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఏం జరిగింది? ఆ నీళ్ళన్నీ చేదైనవి. ఎందుకంటే ఈరోజు ఎవ్వరు కూడా చేదుని ఇష్టపడరు. చాలామంది ఏమంటారు, వాళ్ళ స్వభావాలు కూడా అంటారు, మరి వీడు చేదోడు అంటాడు. ఎందుకు? వాళ్ళ మంచి ప్రవర్తన కాదు కాబట్టి చేదును గుర్తు చేసుకుంటారు. చేదు మన నోటికి రావాలంటే అది ఎవరు ఇష్టపడరు, చేదును అసహించుకుంటాం. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారు, ఎందుకంటే తీపిని ఇష్టపడినట్లు చేదుని ఎవరు ఇష్టపడరు కదా. తీపిని ఆస్వాదిస్తారు కానీ చేదుని నిషేధిస్తారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారు, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మారా దగ్గరికి వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ చేదయ్యాయి. ఆ చేదైనప్పుడు ఏం జరిగింది చదవండి.
మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీరు త్రాగలేకపోయిరి.
అందువలన దానికి మారా అని పేరు కలిగెను.
అందువలన దానికి మారా అని పేరు కలిగెను.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుక్కొనగా అతడు దేవునికి మహిమ. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇదేంటి మారా అనుభవం. ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితం మారా అనుభవంలో ఉందా? చేదైన స్వభావం. ఈరోజు మార్పు రావాలి. మోషే ఏం చేస్తాడు? ఆ నీళ్ళన్నీ చేదుగా ఉన్నాయి, దానికి మోషే ఏమైనా సృష్టించాడా? కానీ మోషే మీద సనుగుతున్నారు.
మోషే ఏమని తయారు చేశాడు అక్కడ? వెంటనే దేవునికి ప్రార్థన చేశాడు మోషే. దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఏం జరిగింది? ఆ చేదు నీరుని దేవుడు అద్భుతంగా మధురంగా మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం. క్రైస్తవ సోదరుడా, ఈరోజు నీ జీవితము కూడా చేదైన అనుభవంలో ఉంది. దేవుని దగ్గరికి వస్తే, యేసయ్య దగ్గరికి వస్తే నీ జీవితం ఒక తీపిగా మారిపోతుంది. అంటే చేదు స్వభావము నుండి దేవుడు నిన్ను జీవితమును మధురముగా మార్చగలడు. ఎంత అద్భుతమైన దేవుడు! మారా అనుభవాన్ని మధురంగా మార్చుటకు సమర్థుడు ఆయన. ప్రభుకు మహిమ. ఆ ఇక్కడ చూడండి ఏమనుంది అక్కడ.
అతడు యెహోవాకు మొరపెట్టెను.
అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
అది ఆ నీళ్ళలేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. క్రైస్తవ సోదరుడా, నీ జీవితం కూడా చేదు స్వభావం, చేదు పరిస్థితి ఉందా? యేసయ్య దగ్గరికి వస్తే నీ పరిస్థితి మారిపోతుంది, నీ స్థితిగతులు మారిపోతాయి. నీ జీవితాన్ని మార్చుటకు శక్తిమంతుడు, సమర్థుడు యేసయ్య మాత్రం. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు ఆ నీరు చేదుగా ఉన్నాయి. ఎప్పుడైతే మోషే దేవునికి మొరపెట్టాడు, దేవా మరి ఈ నీళ్లు గురించి వీళ్ళెంతో సనుగుతున్నారయ్యా, నా పరిస్థితి ఏంటని దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ యొక్క మార అనుభవం మధురంగా మార్చాడు. అంటే ఇక్కడ ఏం స్వభావం కనబడుతుందంటే మొదటిగా సనుగుడు అనే స్వభావం. క్రైస్తవ బిడ్డలారా, ఈ సనుగుడు అనే చేదు ఈరోజు నీలో ఈ సనుగుడనే చేదు నుంచి నువ్వు విడుదల పొందాలి. ఎందుకంటే చూడండి, సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయంలో మోషే మీద ఎలా సనుగుతున్నారు కొంతమంది. అంతేనండి, కొన్ని సంఘాల్లో కూడా పరిస్థితులు ఇదే. పేరుకు మాత్రం క్రైస్తవులమే, పేరుకు మాత్రం ఆ మేము పలానా సంఘానికి చెందిన వాళ్ళం అని అంటూ ఉంటాం. కానీ మరి నీ సంఘములో ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నా? దైవజనుడు కొన్ని సమయాలు నీ ఇంటికి రాలేదనుకో, దానికి సనుగుడే. దైవజనుడు ఒకవేళ సమయానికి అందుబాటులో లేరు, దానికి సనుగుడే. ఇన్ని రకాలుగా సేవకుల మీద సనిగేవాడు కొంతమంది. ఆ చూడండి ఇక్కడ ఏమనుందో,
అప్పుడు ఆ సర్వ సమాజము
అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేశాను, ప్రజలు ఆ రాత్రి ఏడ్చిరి.
ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలందరూ మోషే అహరోను పైన సణుక్కొనిరి.
మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనుల పైన ఇదిగో సనుగుతున్నారు. క్రైస్తవ బిడ్డలారా, సనుగుడు గొనుగుడు మానాలి. ఇశ్రాయేలు ప్రజలు సనిగి గొణిగి అరణ్యములో ఆకులు రాలినట్టు రాలేరు. ఏం చేస్తారు ఇక్కడ? ఓ మోషే, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చేవి ఇక్కడికి? ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావా అంటే వాళ్ళు బానిసత్వములో మగ్గుతున్నారు, వాళ్ళు కష్టకాలంలో శ్రమలలో ఉన్నారని మోషే జాలిపడి వారిని ప్రేమిస్తే మోషే మీద సనగటం మొదలుపెట్టారు. సంఘాల్లో కూడా అంతేనండి. వాళ్ళు అనుకున్న సమయానికి దైవజనుడు ఆ సమయానికి అటెండ్ అవ్వకపోతే సనుగుతారు. ఒక అరగంట లేట్ అయినా సనుగుతారు మందిరాలు. ఆ మందిరంలో ఒక ప్రార్థన ఈరోజు అనుకున్న టైము ఒంటి గంట ముగించాలి, దాని ఏదో పరిస్థితి వల్ల అక్కడ ఏదో జనాలు మరి ఆ రోజు లేట్ అయిందనుకో, దానికి సనుగుడే. క్రైస్తవ బిడ్డలను నేర్చుకోవాలి మనం. ఈ సనుగుడు గొనుగుడు మానాలి. ఇక్కడ చూసినట్టు ఇది ఇదే చేదు అంటే సనుగుడనే చేదు. ఈరోజు నీ జీవితంలో ఈ సనుగుడని ఆత్మ, సనుగుడని చేదు స్వభావం నీలో వెళ్ళాలి.
అంటే మీ ముందు ఒక చేదు స్వభావాల గురించి నేను మాట్లాడుతున్నా. ప్రభు నామానికి మహిమ. ఇక మొదటి పాయింట్గా చూస్తున్నట్లయితే ఈ చేదైన జీవితం మొదటి స్వభావం ఏంటంటే సనుగుడు. క్రైస్తవ పిల్లలకి ఈ సనుగుడు ఉండకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సనుగుళ్ళు గొనుగుళ్ళు మనం దేవుని సన్నిధిలో మానాలి. ప్రభువుకు మహిమ. హల్లెలూయా. చూద్దాం. ఆ విధంగానే అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి. ఇక్కడ గమనించినట్లయితే అపోస్తుల కార్యము ఎనిమిది ఇరవై మూడు.
నీవు ఘోర దుష్టత్వంలో
ఘోర దుష్టత్వములో
దుర్నీతి బంధకంలోను ఉన్నట్టు నాకు కనబడుచున్నది చెప్పెను.
దుర్నీతి బంధకములో ఆ నాకు కనబడుచున్నది. ఆ అందుకు సీమోను మీరు చెప్పిన వాటిలో
అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొని చెప్పెను.
రాకుండా దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు గారడి వాడైన సీమోను. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఇక్కడ కింద ఏమని రాయబడింది అంటే పుట్టినోట్లో చేదు అని రాయబడింది. అంటే ఈ దుష్టత్వం, ఏ దుష్టత్వం అంటే చేదు అనే దుష్టత్వం. అపోస్తుల గారు ఎనిమిది ఇరవై మూడు వచనంలో మరలా చదవండి అక్కడ.
నీవు ఘోర దుష్టత్వంలోను
ఆ ఘోర దుష్టత్వం కింద ఏమన్నది పుట్టినోట్లో చేదైన, అదిగో అంటే చేదైన జీవితం, చెడ్డ పరిస్థితి ఉన్నామన్నాడు.
చేదైన
ఎందుకు ఈ మాట అన్నారు అంటే ఇతను గారడివాడు, గారడీలు చేస్తూ ప్రజలను విభ్రాంతి నొందిస్తున్నాడు ఈ సీమోను. అయితే మరి ఆ రోజు వీళ్ళని మీద, క్రైస్తవాని మీద దాడులు చేస్తున్న సమయంలో సంఘం అనేక రకాలుగా చెదిరిపోయారు. ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వచ్చాడు. సమరయ ప్రాంతంలో సువార్త చెప్తున్నాడు. సువార్త చెప్తున్నప్పుడు ఆ ప్రాంతంలో చాలామంది సమరయులు దేవుని తెలుసుకొని ఫిలిప్పుని వెంబడిస్తూ చాలామంది బాప్తిస్తాలు తీసుకున్నారు. బాప్తిస్తం అయితే తీసుకున్నారు, మారు మనసు పొంది బాప్తిస్తాలు తీసుకుంటున్నారు. అయితే ఈ గారడీ వాడు కూడా అనుకున్నాడు, నేను కూడా వీళ్ళందరూ బాగా బాప్తిస్తాలు తీసుకున్నారు, మంచిగా దైవజనుడు వాక్యం చెప్తున్నారు బాగుందని వెళ్ళి ఈయన కూడా బాప్తిస్తం అయితే తీసుకున్నాడు. బాప్తిస్తం తీసుకున్నాడు కానీ ఆయన హృదయంలో పూర్తి మార్పు లేదనమాట. కొంతమంది అలా ఉంటారు నామకార్థంగా. అయితే ఇప్పుడు ఈ ప్రాంతానికి పేతురు యోహానులు వచ్చారు. వీరు అభిషేకంతో నింపబడి అందరి తలల మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు యోహాను ఎవరి మీద చేతులు ఉంచుతారో వారు పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. ఇప్పటి వరకు ఈ అనుభవంలో వీరు లేరు. ఆ ఎప్పుడైతే వీళ్ళు పరిశుద్ధాత్మ పొందుకుంటున్నారో ఈ గారడి వాడైన సీమోను చూసి ఇదేదో బాగుంది, నా సంపాదనకి ఇది కూడా యాడైతే ఇంకా బాగుంటుంది అనుకున్నాడు. అంటే ఇప్పటి వరకు ప్రజలను గారడీల చేత విభ్రాంతిని అందిస్తున్నాడు కదా, అలాగే దానితో పాటు ఈ విద్య కూడా వస్తే బాగుంటుంది, చేతులు పెట్టి అంటే ఇది పరిశుద్ధాత్మ అభిషేకం, దేవుని శక్తి అనుకోవటంలా, నేను కూడా అది పొందుకోవాలి.
పరిశుద్ధాత్మ పొందుకోవాలనుకుంటలా, ఎవరి మీద చేతులు ఉంచుతానో వారు ఆత్మ పొందుకునేటట్టు. అంటే ఇప్పుడు దాకా చాలా గారడీలు చేస్తున్నాడు కదా, దానితో పాటు ఇది కూడా ఉంటే బాగుండు అనుకున్నాడు. అనుకొని పేతురు దగ్గరికి వచ్చారు, వెండి తీసుకొచ్చి ధనం తీసుకొచ్చి, అయ్యా అయ్యగారండి ఇది బాగుంది, మీరు చేతులు ఉంచగానే అందరూ పరిశుద్ధాత్మ నింపబడుతున్నారు, ఆ వరం ఏందో నాకు కూడా ఇవ్వండి. డబ్బు తీసుకొచ్చారు, ఎండు తీసుకొచ్చారు. అప్పుడు పేతురు అన్నాడు, నువ్వు దీనిని బట్టి చూస్తే నీ హృదయంలో సరిగ్గా మార్పు లేదు, నువ్వు ఘోర దుష్టత్వంలో ఉన్నట్లు కనబడుతుంది. ఆ కింద ఏమనుందంటే చేదైన జీవితంలో ఉన్నా, పోనీ ఇప్పుడైనా మారు మనసు పొందితే నీ పాపాలు క్షమించబడతాయి. ఆ ఏమంటున్నారు అక్కడ చదవండి.
నీవు ఘోర దుష్టత్వంలోను దుర్నీతి బంధకములోను ఉన్నట్లు నాకు కనబడుతుందని చెప్పాను.
ఆ ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములు ఉన్నట్లు నాకు కనబడుచుందని చెప్పిను. అంటే నువ్వు ఘోర దుష్టత్వంలో ఉన్నావు. దుష్టుడు దుష్టత్వంలో చనిపోతే వాని వల్ల ఉపయోగం ఏముంది అంటున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు దుష్టత్వంలో చనిపోకూడదనే కదా ఈరోజు ఇంత సువార్తలు, ఈ వాక్యాలు ఇవన్నీ ఎందుకు? దుష్టత్వంలో చనిపోకూడదనే. మరి అయితే ఇతను ఉన్నాడు ఏంటంటే, పేరుకు మాత్రం నేను మారు మనసు పొందాను, నేను బాప్తిస్మం పొందాను అనుకుంటున్నాడు, కానీ హృదయం మారలా, ఎక్కడ ఎక్కడే ఉంచుకున్నాడు. ఆయనలో ఏముంది అంటే ఇప్పుడు ఏ స్వభావం కనబడుతుంది అతనిలో అంటే, ఈ దైవజనులాగా నేను కూడా చేతులు ఉంచినప్పుడు ఆ వరం నాకు వస్తే నా గారడితో పాటు ఇది కూడా ఒక గారడి విద్యగా ఎంత బాగుండు అనుకున్నాడు. కానీ దేవుని చిత్తానుసారంగా జీవించకుండా, హృదయపూర్వకంగా దేవుని ఆరాధించకుండా, అంటే ఇతని హృదయంలో దుష్టత్వం పనిచేస్తుంది. అందుకే పేతురు అంటున్నాడు, నువ్వు దుష్ట స్వభావంతో ఉన్నావు కాబట్టి దాని నుంచి విడుదల పొందాలి, అప్పుడు ఒకవేళ నీ పాపాలు క్షమించబడతాయేమో. మరి పేతురు అంటున్నాడు, మరి నువ్వు ఆ దుష్ట స్వభావం విడిచిపెట్టమని చెప్తున్నాడు. క్రైస్తవ బిడ్డలారా, మరి ఘోర దుష్టత్వం ఉన్నట్టు కనబడుతున్నావు, చేదైన స్వభావం, వాటిని విడిచిపెట్టాలి. ఎందుకంటే మరి లోతు కాలంలో అక్కడ ఏం జరిగింది? అబ్రహాము, లోతు, మరి వాళ్ళందరూ కూడా అబ్రహాము ప్రార్థన చేశాడు. ఈ లోతు ఈ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ యొక్క అబ్రహాం గారు అడుగుతున్నాడు దేవుణ్ణి, దేవా ఒకవేళ ఆ ప్రాంతంలో ఒక యాభై మంది అయినా ఉంటే వాళ్ళని కాపాడుతా. అంటే ఆ ప్రాంతం అంతా ఎలా ఉంది? ఆది కాండము పంతొమ్మిది అధ్యాయము పద్దెనిమిది వచనం చదవండి.
ఇదిగో నీ కటాక్షము నీ దాసుని వచ్చినది, నా ప్రాణం రక్షించడం వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను కనపరిచితిని, నేను ఆ పర్వతముకు తప్పించుకుపోవలెను.
ఆ నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, ఆ ఆ ఘనపరిచితిని, ఆ
ఈ కీడు నాకు సంభవించి
దేవునికి మహిమ. ఎందుకంటే దేవుని దగ్గర అడిగాడు, లోతు కూడా అడుగుతున్నాడు ఇక్కడ, అందుకే అందరూ దుష్ట స్వభావంగా ఉన్నారు, మరి నా ప్రాణాలను కాపాడమన్నాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ దుష్టులు, బహుపాపులు. దేవుడేమో లోతును తప్పించాలని చూశాడు, లోతును ఆ యొక్క దుష్టత్వంలో పడకుండా కాపాడాలని దేవుడు చూశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే అబ్రహాం ఏం చేస్తున్నాడు చూడండి, ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో ఇరవై వచనం చదవండి.
మరియు యెహోవా కుమారుని గూర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము బహుభారమై కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మరుచొప్పుననే వారు సంపద చేస్తున్న చూచిదను, చేయనలా నేను తెలుసుకుందును.
మరి యెహోవా ఆ గొప్పది గనుక, ఆ బహుభారమైనది గనుకను ఆ ఆ చూచెదను, చేయని ఎడల తెలుసుకొందును.
ఆ మనుషులు అక్కడ నుండి బయలుదేరి తిరిగి సొదొమ వెళ్ళిరి.
బయలుదేరి ఆ
అబ్రాహాము ఇంకా యెహోవా సన్నిధిని
అబ్రహాం ఇంక యెహోవా సన్నిధిని నిలుచుండెను.
నిల్చుండెను. అప్పుడు అబ్రాహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా
అబ్రాహాము సమీపించి ఇట్లా నేను, అది ఏమంటున్నాడు, దేవా దుష్టులతో కూడా నీతిమంతులను నువ్వు ఇచ్చేస్తావా? ఆల్రెడీ దేవుడు లోతును ఏం చేస్తాడంటే ఆ ప్రాంతంలో ఆ దుష్టత్వంలో పడకుండా కాపాడటానికి నువ్వు త్వరగా రా, నువ్వు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళు, నిన్ను కాపాడుతానన్నాడు. అయితే ఆ ప్రాంతం అంతా పాడైపోయింది. అబ్రహాము దేవుని అడుగుతున్నాడు, దేవా దయచేసి ఒక యాభై మంది ఉండా కాపాడుతావంటే అక్కడ దుష్టులు బహుఘోర పాపులు అని చెప్తుంది అక్కడ బైబిల్. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరులారా, ఈరోజు ఈ దుష్టత్వాన్ని చేదు స్వభావాన్ని విడిచిపెట్టాలి. సొదొమ గొమొర్రా ప్రాంతం అంతా దేవుడు ఎందుకు నాశనం చేశాడంటే దుష్ట స్వభావంలో ఉన్నారు, చేదైన అనుభవములు. రెండో పాయింట్గా చూసినట్లయితే నీ జీవితంలో దుష్టత్వం అనే చేదు ఉంటే వాటి నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. హల్లెలూయా. వాటి పరిస్థితులను మార్పు చెందుదువుగాక. హల్లెలూయా. క్రైస్తవ సోదరులారా, వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభునామానికి మహిమ. మూడవదిగా చూద్దాం, యాకోబు పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచ్చిన కూడా చదవండి.
అయితే మీ హృదయములో సహింపవలసింది కానీ మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు.
అయితే మీ హృదయములో ఆ మత్సరము వివాదము, ఆ ఇక్కడ ఏమన్నాడు, మత్సరము కింద పుట్టినట్లు ఏముంది అక్కడ, చేదు స్వభావం అని ఉంటుంది చూడండి. చేదైన, ఆ మత్సరం అంటే చేదైన.
చేదైనా
అంటే మూడవదిగా చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డారా, చేదైన స్వభావం ఏంటంటే ఇది అసూయ అనే స్వభావం. అసూయ ఎముకలకు కుళ్ళు. ఈరోజు ఎలా ఉన్నారంటే ఒక వ్యక్తి అభివృద్ధి అవుతుంటే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. మనిషి జీవితం ఎలా ఉందంటే నీ తోటి సహోదరులు ఉన్నతంగా ఉంటే ఓర్చుకోలేకపోతున్నారు, నీ తోటి సహోదరులు ఆశీర్వదించబడుతుంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఇదంతా ఒక దుష్ట స్వభావం. క్రైస్తవ సోదరులారా, క్రైస్తవ బిడ్డలారా, దీన్ని ఏమంటారంటే అసూయ అనే దుష్టత్వం. అసూయ ఎముకలకు కుళ్ళు. బుద్ధి లేని వారు అసూయ వాళ్ళు చచ్చెదరని వాక్యం చెప్తుంది. ఏమంటుంది? అసూయ ఎముకలకు కుళ్ళు అన్నమాట. క్రైస్తవ బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఒకవేళ నీలో ఇంకా ఈ అసూయ అనే ఆత్మ పనిచేస్తే వాటి నుండి నువ్వు విడిచిపెట్టాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే కొంతమంది ఎలా ఉన్నారంటే మన ఎదుటి ఎదుటి వారిని పొగిడితే ఓర్చుకోలేరు, ఎదుటి వారిని మనం ఘనపరుస్తుంటే తట్టుకోలేరు. కొంతమంది జీవితాలు ఈ అసూయ ఈ అసూయ అనేది వెళ్ళిపోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీకు ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒక రాజుగారి దగ్గర ఒక అతను మంచిగా బట్టలు ఉతుకుతున్నాడు.
ఈ బట్టలు ఉతుకుతున్నప్పుడు రాజుగారు అనుకున్నాడు, మెచ్చుకున్నాడు, వెరీ గుడ్, చాలా బాగా ఉతికావు బట్టలు అన్నాడు. ఆ బట్టలు ఉతుకుతున్న ఆయన ఉతుకుతున్నప్పుడు ప్రక్కన ఆయనకి ఏమైందంటే, చూసావా రాజుగారు అతన్నే మెచ్చుకుంటున్నాడు, అతన్నే బాగా గౌరవిస్తున్నాడు, అతనంటేనే ఇష్టం అనుకుని ఇతనికి ఎలాంటి అసూయ వచ్చేసిందంటే, రాజా మరి ఇతను బట్టలు చల్లగా ఉతుకుతున్నాడు అన్నావు కదా, అయితే మన సావిట్లో ఒక నల్ల ఏనుగు ఉంది, ఆ నల్ల ఏనుగు ఉంది కదా, ఆ నల్ల ఏనుగుని తెల్లగా ఉతకమని అన్నారు. చూడండి ప్రియ సహోదరుడా, దేవుని వాక్యం చెప్తుంది ఒక ఎంట్రుకు నల్లగానే తెల్లగానను చేయలేమని చెప్తుంటే ఈయన ఆ నల్లేనుగునట్ట తెల్లగా ఉతకమంటున్నాడు. అది ఎంత బాధ చూడండి. అంటే ఇతని మీద అసూయ, రాజుగారు ఇతన్ని పొగడేలేకే, ఇతన్ని గణపరిచేలేకే, ఇతన్ని మెచ్చుకునేలేక అసూయ. అలాగే బైబిల్ గ్రంథంలో దానియేలు మీద కూడా నేరం మోపి దానియేలు రాజుగారు మెచ్చుకునేలేక మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ ఇక్కడ ఏదో ఒక నేరం మోపాలి, ఎందుకంటే ఈ అసూయ చేత ఈ యొక్క దానియేలు సింహబోల్లో పడేయించారు. అసూయ ఎంత భయంకరంగా తీస్తుంది చూడండి, చివరికి ప్రాణాలు తీసేంత వరకు అసూయ. ఆదిలోనే కయీను హేబేలు మీద అసూయ చేతనే కదా, దేవుడేమో హేబేలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణ అంగీకరించబోలేకే సొంత తమ్ముడి మీద కోపం వచ్చేసి అక్కడికక్కడే తమ్ముని హత్య చేశాడండి. కేవలం అసూయ అనమాట. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నువ్వు ఇలాంటి అసూయ అనుభవిస్తున్నావేమో నీ కుటుంబంలో. ఎందుకంటే తట్టుకోలేరు కొంతమంది, ఓర్చుకోలేరు. వాళ్ళు మంచిగా ఉండే వాళ్ళ మీద ఏదో ఒక నేరం మోపాల, ఏదో ఒకటి వాళ్ళని నిందల మోపాల అనేది. ఒక ఆఫీసులోనే కానీ ఎక్కడ వర్క్ చేస్తున్న దగ్గర చూడండి, కొంతమంది ఒక పది మంది ఉన్న చోట ఒక వ్యక్తిని మంచిగా చూసేయడానికి యజమానుడు, ఈ మిగతా వాళ్ళకి చాలా అసూయ వచ్చేస్తుంది. అంత యోసేపు మీద కూడా అన్నదమ్ములు, తండ్రి చిన్నవాడు కాబట్టి ఆయన ప్రేమగా ఒక మంచి అంగి గుట్టించాడట. అది చూస్తే మిగతా అన్నదమ్ములు తట్టుకోలేకపోయారు. అంటే యోసేపు మీదే నాన్నగారికి ప్రేమ, ఈయన ఎలాగైనా చంపేయాలి. అసూయ ఆత్మ ఎంతవరకు తీస్తుందో చూడండి. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఇది చేదు స్వభావం అని బైబిల్ చెప్తుంది. ఒకవేళ నీలో ఇలాంటి పరిస్థితి ఉంటే ఈరోజు వాటి నుంచి నువ్వు విడుదల పొందాలి. చేదైన అసూయైన ఆత్మ నీలోండి వెళ్ళిపోవాలి. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మీకు కొన్ని స్వభావాలు చెప్పాను అనమాట. మొదటిది సనుగుడు, రెండవది చూసినట్లయితే దుష్టత్వం అనే మరి చేదు స్వభావం, మూడవది చూసినట్లయితే మత్సరము అంటే అసూయ, ఇది కూడా ఒక చేదైన స్వభావం. అంటే చేదు ఐదు రకాల చేదు స్వభావాలు అన్నమాట. ఇది మీకు ముందు ఈరోజు ఉంచాలనుకుంటున్నా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇంకా రూతు గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై వచనం చదువుదాం.
ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగజేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి.
ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగజేసాను గనుక నయోమి అనక అది ఏమంటుందేమా, మారా. మారా అంటే కిందే ఉంది చేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నయోమి అంటే మధురం. నన్ను ఎవ్వరు కూడా మధురం అనొద్దు, నా జీవితం చేదైపోయింది, మారాలాగా మార్చబడింది. ఎందుకండి? దేవుడేమో ఆమె ఒక ఉన్నతమైన స్థితిలో యూదా బెత్లెహేములో ఉంచాడు. చిన్న కష్టం వచ్చింది, చిన్న కరువు వచ్చేలేకే ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టింది, ఈ స్థలాన్ని విడిచిపెట్టింది. ఎప్పుడైతే మోయాబుకి వెళ్ళిందో ఉన్న ఎన్ని పోగొట్టుకుంది, భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులు కోల్పోయింది. ఈరోజు సంఘములో నమ్మకంగా ఉండు క్రైస్తవ సోదరి, క్రైస్తవ సోదరుడా, నీ సంఘానికి నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నీ దైవజనుడు నీ కొరకు కష్టపడి కన్నీరు కార్చి నీ కొరకు రేయింబౌలు ప్రార్థన చేస్తుండగా నువ్వు ఆ సంఘం ఈ సంఘం పరుగులెత్తుతున్నావా? ఒక నమ్మకంగా ఉండు సంఘములో, ప్రభువుకు మహిమ. ఈ నయోమి ఏం చేస్తుంది? ఇక్కడ నుండి వెళ్ళి యూదా బెత్లెహేము వెళ్ళిపోయి యూదా బెత్లెహేము విడిచిపెట్టి మోయాబుకి వెళ్ళలేకే అన్ని పోగొట్టుకుంది. ఇప్పుడు మరలా తిరిగి రూతు కోడలతో ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ అన్నారు, ఇదిగో నయోమి గారు వచ్చారంటే, నన్ను నయోమి అనొద్దు, నా జీవితము మధురమైన జీవితం కోల్పోయాను, ఇప్పుడు నా అంతా రిక్తురాలిగా ఉన్నా, నా దగ్గర ఏమీ లేదు, అన్నీ కోల్పోయా, నన్ను ఇప్పుడు మధురం అనొద్దు, మారానండి, చేదు. హల్లెలూయా. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, అంటే వెనుకకు తిరిగిన స్వభావం క్రైస్తవ జీవితంలో వెనుకకు మళ్ళవద్దు. క్రైస్తవ జీవితంలో ఎందుకంటే ఇక్కడ దేవుని సన్నిధిని, దేవుని అను ఉన్నతమైన స్థలములో, పరిశుద్ధ స్థలములో ఉన్న స్తుతి మరి యొక్క యూదాబెత్తు రొట్టె నీళ్లను సమృద్ధి నీళ్లు విడిచిపెట్టింది. అంటే దేవుని సన్నిధిని విడిచి వెళ్ళింది. యూదా బెత్లెహేమును విడిచి మోయాబుకి వెళ్ళింది, విగ్రహ సంబంధమైన ప్రాంతంలో అడుగుపెట్టింది, ఉన్నాయన్ని కోల్పోయింది. చాలామంది రోజు దేవుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతున్నారు, ఇంకా శ్రమల పాలైపోతున్నారు. ఎవరో ఏదో చెప్పారని క్రైస్తవ బిడ్డలారా, చిన్న సమస్య వచ్చింది, చిన్న బాధ వచ్చిందని ఏదో వెళ్ళిపోతున్నావా దేవుని విడిచి? ఇంకా భయంకరమైన శ్రమలు నయోమి అనుభవించింది. నిజదేవుని విడిచిపెట్టేసి, నిజదేవుని దగ్గర నుండి నిజదేవుని శక్తిని విడిచిపెట్టి యోధా ఈ స్తుతి సమృద్ధి అయిన గృహాన్ని విడిచిపెట్టి మోయాబుకు వెళ్ళింది. ఆ మోయాబులంతా విగ్రహాలు, విగ్రహ సంబంధమైన వాళ్ళు, మోయాబు అంటే వ్యభిచార సంబంధమైన వాళ్ళు. అలాంటి ప్రాంతంలోకి వెళ్ళి చివరికి ఆమె జీవితంలో ఎన్నో నష్టాలు పాలైంది. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు రిక్తురాలిగా అయిపోయింది. నీ జీవితంలో దేవుని విడిచిపెట్టి నువ్వు లోకంలో కలిసిపోతున్నావా? చూడండి, తప్పిపోయిన కుమారుని చూస్తున్నట్లయితే ఎప్పుడైతే తండ్రి ఇంటిని విడిచి వెళ్ళాడు, భ్రష్టుడైపోయాడు. అక్కడ తినటానికి ఆహారం కూడా లేదు. అయ్యో నా తండ్రి దగ్గర సమృద్ధి ఉన్నదే అప్పుడు తెలుసుకున్నాడు. ఎప్పుడు ఈ కష్టాలు ఎదురయ్యలేక, శ్రమలు ఎదురయ్యలేక, బాధలు ఎదురయ్యలేక, తినటానికి తిండి లేక పందులు మేపే పొట్టును కూడా చివరికి అదన్నా ఆకలి తీర్చుకుందాం అనుకున్నా. అప్పుడు గుర్తొచ్చింది ఆయనకి, అయ్యో నా తండ్రి దగ్గర సమృద్ధి ఉంది కదా, నేను ఎందుకు వచ్చాను, మళ్ళా అక్కడికి వెళ్ళాలి. Praise the lord. చూడండి, తిరిగి తండ్రి దగ్గర చేరినప్పుడు తన జీవితం ఆశీర్వదించబడింది. ప్రశస్తమైన వస్త్రాలు తొడిగాడు. చూడండి, త్వరగా బిడ్డ కుమారుని చేర్చుకుని తండ్రి ప్రేమ, దూరములో ఉన్న కుమారుని చూసి పరిగెత్తుకుని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని తండ్రి సంతోషంగా, నా కుమారుడు వచ్చాడు, తప్పిపోయిన నా కుమారుడు, చనిపోయాడు అనుకున్న నా కుమారుడు వచ్చాడు, నా కుమారుడు బ్రతికాడు, నా కుమారుడు కోసం మంచి విందు ఏర్పాటు చేయండి అని ఎంత ఆనందిస్తున్నాడు. Praise the lord. ఎందుకంటే మరలా నా కుమారుడు వచ్చాడు. Praise the lord. Naomi కూడా అంతే, అయ్యో నేను అన్ని పోగొట్టుకున్నా, తిరిగి మరలా యూదా బెత్లెహేం చేరింది. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీ సంఘములో కూడా నువ్వు నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the lord, హల్లెలూయా. మరి చూడండి, ఇంకా హెబ్రీ పత్రిక పన్నెండు అధ్యాయము, మీలో ఎవరైనాను దేవుని కృపను
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునని చేదైన వేరు ఏదైనా
ఆ చేదైన వేరు ఏదైనా ఆ ఆ
మొలిచి కలవరపరచు వలన అనేకులు అపవాది అపవిత్రులు పోదురనియు
ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారు, ఇక్కడ మనకి ఏశావు కనిపిస్తున్నాడు. ఇక్కడ చేదైన వేరు అతను ఎలా ప్రవేశించిందంటే, దేవుడిచ్చిన ఘనతను, దేవుడిచ్చిన జ్యేష్ఠత్వ హక్కును, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని ఒక్క పూట కూటి కోసం అమ్మేసేశాడు. అంటే దీని ఇక్కడ మనకేం కనబడుతుంది? తిండిపోతనం కనబడుతుంది. క్రైస్తవ బిడ్డలారా, ఒక్క పూట కూటి కోసం అంటే ఒక్క పూట ఉండలేవా భోంచేయకుండా? ఒక పూట ఉపవాసం ఉండలేవా? ఈయన ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మేసేసుకున్నాడు. ఆకలితో ఉన్నాడు. ఇంకెక్కడా నా జ్యేష్ఠత్వం ఏమో కానీ ముందు నేను చచ్చిపోతున్నాను ఈ ఆకలితోనని ఆ యొక్క తమ్ముడి దగ్గరికి వెళ్ళన్నాడు. నేను చచ్చిపోతున్నాను, దయచేసి ఆ కూర ఎర్రెర్రగా కనబడుతుంది ఆ చిక్కుడుగాయ, ఆ కూర ఇస్తావా? ఈ యాకోబు అంటున్నాడు. ఆ ఈ కూర కావాలంటే నీ అన్ని హక్కులన్నీ నువ్వే తీసుకున్నావుగా, జ్యేష్ఠత్వ హక్కు అంతా అది నాకు ఇచ్చేసాయి. సరే ఈ రోజున నీకు ఇస్తున్నాను, ఇదంతా నీదే హక్కు, ఈ జ్యేష్ఠత్వ హక్కు అంతా నువ్వే అనుభవించు, ఆ కూర మాత్రం నాకు వేయను. కూర కోసం జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయాడు. అందుకే అంటున్నాడు, ఏశావు లాంటి భ్రష్టుడు అన్ని పోగొట్టుకుని తర్వాత ఏడ్చాడు, అయ్యో నా జ్యేష్ఠత్వ హక్కు నాకు కావాలంటే ఉపయోగం ఏముంది? దేవుడిచ్చిన ఒక ఆధిక్యత, దేవుడిచ్చిన ఒక ఘనత, దేవుడిచ్చిన వాటిని దుర్వినియోగం చేస్తున్నావా? జాగ్రత్త. హల్లెలూయా. చివరికి ఎంత దానికోసం ఏడ్చిన ఉపయోగం లేదట. క్రైస్తవ బిడ్డలారా, మరి ఇదొక చేదైన స్వభావం. Praise the lord, హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు అరవై నాలుగో కీర్తన నాలుగో వచనములో, ఆ యథార్థవంతులను కొట్టవలెనని సాటైన స్థలములలో చేదు మాటలు.
యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలములో చేదు మాటలను
ఏంటట చేదు మాటలు? యథార్థవంతులను కొట్టవలని చేదు మాటలు. ఆ
బాణ.
బాణముగా సంధించున్నారు.
బాణములుగా ఆ హల్లెలూయా. దావీదు జీవితంలో ఎన్నో రకాల చేదైన మాటలు, మరి సూటిపోటు మాటలు అంటున్నాడు. ఈ చేదైన మాటలతో నన్ను కొట్టవల్లని, యథార్థవంతు కొట్టవల్లని పొంచి ఉన్నారట. క్రైస్తవ బిడ్డలారా, ఇలాంటి చేదైన మాటలు నీ జీవితంలో అనేక రకాలుగా నిన్ను విమర్శిస్తున్నారా? నువ్వు దేవునికి అప్పచెప్పు, దేవునికి మహిమ కలుగును గాక. ఐదు రకాల చేదు స్వభావాలు మీ ముందు పెట్టాను. మొదటిగా గమనించినట్లయితే మొదటి చేదు స్వభావం, ప్రైజ్ the lord, ఏమని చెప్పాను? దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మొదట సనుగుడనే చేదు స్వభావం. రెండవది చూసినట్లయితే దుష్టత్వం అనే చేదు స్వభావం. మూడవది మత్సరం, అసూయ అనే చేదు స్వభావం. నాలుగవది దేవునికి దూరం అయిపోయే మరి చేదు స్వభావం. మరి ఐదవదిగా గమనించినట్లయితే ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వం నమ్ముకున్న భ్రష్టత్వం, ఇది భ్రష్టత్వం అనే ఆ స్వభావం. ఆరవది మరి మాటలతో, చేదైన మాటలతో బాధించే. ఈరోజు ఇలాంటి చేదు స్వభావం నీలో ఉంటే వాటిని విడిచిపెట్టు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు నాయనా. విత్తబడిన వాక్యం అందరి హృదయములో ఫలింపు దయచేయండి. ఇదిగో వాక్యము నీది నాయన. ప్రజలు ఎంతో ఇంతవరకు శ్రద్ధగా విన్నారు, వారందరూ మీరు ఆశీర్వదించండి. వాక్యము హృదయములో ఫలింపు చేయండి. ఎవరు బలహీనంగా ఉన్నారు బలపరచండి. ఎవరు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు స్వస్థపరచండి. నీ శక్తితో నింపమని ప్రభు ఇప్పుడే నీ నామములో ప్రార్థన చేస్తున్న వారికి విడుదల దయచేయమని యేసు నామమును ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముచున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, మీ సంతోషాన్ని మాకు తెలియపరచగలరు. మా అడ్రస్ పాస్టర్ చందోలు మోషే, మన్నా ప్రార్థనా మందిరం, లంబాడిపేట, రాముల వీధి, విజయవాడ. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ ప్రార్థన అవసరతల కొరకు నా phone number nine seven zero three four six double seven double seven. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎనీ టైం ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీ ఏ ప్రార్థన అవసరతలు ఉన్నా మరి అయ్యో ఇప్పుడు డిస్టర్బ్ అనుకోవద్దు. ఎనీ టైం ఎప్పుడైనా కాల్ చేయండి. మీకోసం ప్రార్థించడానికి నా ప్రార్థనా బృందం నేను సిద్ధంగా ఉన్నా. అంత మాత్రమే కాదండి, ఇంకా మరిన్ని మా వర్తమానాలు వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ఉంది, చందోలు మోషే అని మీరు టైప్ చేస్తే మా వర్తమానాలన్నీ వస్తాయి. తప్పకుండా వర్తమానాలు వినండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.